Hi friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మన ఫ్యామిలీ మెంబర్స్ యొక్క మొబైల్ని ఏ విధంగా SPy చేయాలో తెలుసుకోబోతున్నాం. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎడ్యుకేషన్ పర్పస్ కోసం మాత్రమే చెప్పడం జరుగుతోంది. సో దీన్ని ఎవరు మిస్యూజ్ చేయకండి ప్లీజ్. ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పబోయే అప్లికేషన్ ద్వారా మీరు మీ కిడ్స్ పైన, అంటే మీరు ఒక ఫాదర్గా ఉన్నట్లయితే మీ పిల్లల పైన, అదేవిధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్ పైన ఒక కన్ను వేసి మీరు వాళ్ళని గమనిస్తూ ఉండొచ్చు. అంటే వాళ్ళు ఎవరెవరితో మాట్లాడుతున్నారు, వాళ్ళకి ఎవరెవరు మెసేజ్లు చేస్తున్నారని చెప్పి తెలుసుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడున్నారు అనే Location చూడొచ్చు. అదేవిధంగా ఈ రోజు వాళ్ళు ఎక్కడెక్కడ తిరిగారని చెప్పేసి మొత్తం డీటెయిల్స్ని మీరు మ్యాప్లో చూడొచ్చు. ఫ్రెండ్స్, ఇంకా చెప్పాలంటే వాళ్ళ mobile రూటెడ్ అయి ఉంటే మాత్రం మీరు వాళ్ళ whatsapp మెసేజ్లు కూడా చదువుకోవచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, దీనికోసం మీరు ఒక అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇంతకీ ఆ అప్లికేషన్ పేరు ఏమిటి అంటే కిడ్స్ mobile మానిటరింగ్. ఇది చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉంది. మీరు అక్కడి నుంచైనా డౌన్లోడ్ చేసుకోండి, లేదంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ లింక్ ద్వారా కూడా మీరు అప్లికేషన్ని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ అప్లికేషన్ అనేది మా తమ్ముడు, అంటే మన తమ్ముడు వెంకటేష్ మొబైల్లో ఇన్స్టాల్ అనేది చేయబోతున్నాను. వెంకటేష్ mobile అనేది రూట్ అయింది ఫ్రెండ్స్. అది రూట్ అయిందా లేదా అని చెప్పేసి మీకు ఒకసారి ఆ మొబైల్నే ఇక్కడ మీకు చూపిస్తాను. చూడండి, రూట్ చెక్కర్ ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ పర్మిషన్ అనేది ఇచ్చాను. ఇచ్చిన తర్వాత మీరు ఇక్కడ గమనించండి, ఈ mobile అనేది రూట్ అయింది. ఓకేనా? ఇప్పుడు ఈ అప్లికేషన్ని నేను ఇక్కడ ఈ మొబైల్లో ఇన్స్టాల్ అనేది చేస్తున్నాను. ఫ్రెండ్స్, మీరు చూడండి, ఇక్కడ గమనించండి, మీకు ఇక్కడ ఒక ఈమెయిల్ ఐడి అడుగుతుంది. అంటే ఇక్కడ మీరు మీ పక్కా ఈమెయిల్ ఐడిని ఒకటి ఇవ్వాల్సి ఉంటుంది. అక్కడ మీకు ఒక లింక్ వస్తుంది ఫ్రెండ్స్. ఆ లింక్ని క్లిక్ చేసినట్లయితే మీకు ఈ అప్లికేషన్ యాక్టివ్ అవుతుంది. అప్పుడే మీరు వేరే వాళ్ళ మొబైల్ని SPy చేయొచ్చు. ఓకేనా? ఇక్కడ మీరు ఒరిజినల్ ఈమెయిల్ ఐడి ఇవ్వండి. నేను ఇప్పుడు నా ఒరిజినల్ ఈమెయిల్ ఐడి అనేది ఇచ్చాను. ఈ విధంగా టిక్ మార్క్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి ఇక్కడ కంటిన్యూ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను. ఇక్కడ చూడండి, అగ్రి అనేసి ఒక ఆప్షన్ వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు అగ్రి అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఇంకోసారి ఈమెయిల్ ఐడి అనేది ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా ఇంకోసారి మీరు ఈమెయిల్ ఐడి అనేది ఇక్కడ ఇవ్వాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ విధంగా ఈమెయిల్ ఐడి ఇచ్చిన తర్వాత మీరు ఇక్కడ క్రియేట్ my account ఉంది కదా, ఈ క్రియేట్ my అనే అకౌంట్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు ఒక మెసేజ్ అనేది వచ్చింది ఫ్రెండ్స్. ఈ మెసేజ్ అనేది చాలా ఇంపార్టెంట్ అయిన మెసేజ్ ఫ్రెండ్స్. ఇక్కడ మీరు గమనించండి, spy2mobile.com అనేసి ఒక వెబ్సైట్ పేరుంది. ఇంకా దాని కింద చూడండి, పాస్వర్డ్ అనేసి ఒకటి ఉంది. ఇవి రెండు మీరు నోట్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్, ఇది మనకు ఉపయోగపడుతుంది. ఓకేనా? ఇంకా మీరు ఇక్కడ ఎస్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ ఎస్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూడండి 51 అని ఒకటి ఒక పాపప్ వచ్చింది. ఇక్కడ 51 అంటే ఏమిటంటే మీరు డైల్ ప్యాడ్ ఓపెన్ చేసి 51 అని చెప్పి టైప్ చేసి మీరు డైల్ చేసినట్లయితే ఈ అప్లికేషన్కి సంబంధించిన సెట్టింగ్స్ అనేది మీకు ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఓకేనా? ఇక్కడ మీరు సేవ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత Friends, మీరు ఇక్కడ గమనించండి, డిలీట్ సెటప్ అసిస్టెంట్ అంటుంది. అంటే ఈ అప్లికేషన్ ఆ మొబైల్లో ఉండాలా వద్దా అనేసి మీరే డిసైడ్ చేసుకోవాలి. సో నేనైతే ఈ అప్లికేషన్ అయితే ఆ మొబైల్లో అంటే వెంకటేష్ మొబైల్లో ఉండకూడదు. సో నేను ఇక్కడ డిలీట్ సెటప్ అసిస్టెంట్ ఉంది కదా, సో దీనిపైన నేను ఇక్కడ క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి అన్ఇన్స్టాల్ చేయమంటుంది. ఓకే అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత మీరు టాప్లో గమనించండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆ అప్లికేషన్ అనేది ఉంది. ఇప్పుడు కొన్ని సెకండ్స్ తర్వాత అప్లికేషన్ అనేది మాయమైపోయింది. ఓకేనా? ఇప్పుడు ఫర్దర్గా దీని ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో నేను నా మొబైల్లో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఇక్కడ గమనించినట్లయితే ఈ mobile అనేది నాది. ఇప్పుడు ఈ mobile ద్వారా నేను వెంకటేష్ మొబైల్ని ఏ విధంగా spy చేస్తానో మీకు చూపిస్తాను. సో దీనికోసం మీరు ముందుగా ఏం చేయాలంటే మీ Gmail ID అనేది ఓపెన్ చేయాలి. అందులో మీకు ఒక మెసేజ్ వచ్చి ఉంటుంది ఫ్రెండ్స్, అందులో మీకు పాస్వర్డ్ ఉంటుంది, అదేవిధంగా ఒక కింద లింక్ ఉంటుంది. ఈ లింక్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఈ సర్వీస్ అనేది యాక్టివ్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ విధంగా మీరు లింక్ పైన క్లిక్ చేసి సర్వీస్ని యాక్టివ్ చేసుకోండి. ఇంకా నేను ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో చెప్తాను. సో దీనికోసం నేను ఒక బ్రౌజర్ని సెలెక్ట్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఈ విధంగా యూసీ బ్రౌజర్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ మీరు గమనించండి, ఎంటర్ URL అనేసి ఒక ఆప్షన్ ఉంది. ఈ ఎంటర్ URL దగ్గర మీరు spy2mobile.com అనేసి టైప్ చేయాల్సి ఉంటుంది. ఇంకా నేను spy2mobile.com అని చెప్పి టైప్ చేయబోతాను ఫ్రెండ్స్. ఇక్కడ మీరు గమనించినట్లయితే spy2mobile.com అని చెప్పి టైప్ చేసి ఎంటర్ చేయగానే నాకు వెబ్సైట్ అనేది ఓపెన్ అయింది. ఇక్కడ మీరు గమనించండి, సైన్ ఇన్, సైన్ అప్ అనేసి రెండు ఆప్షన్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ సైన్ ఇన్ చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే మనం ఆ మొబైల్లో కొత్తగా అకౌంట్ క్రియేట్ చేసాం కాబట్టి మనం ఇక్కడ సైన్ ఇన్ చేయాలి. ఓకేనా? ఇప్పుడు నేను ఇక్కడ సైన్ ఇన్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను ఫ్రెండ్స్. క్లిక్ చేసిన తర్వాత మనం అక్కడ ఏ ఈమెయిల్ ఐడి అయితే ఇచ్చామో అదే ఈమెయిల్ ఐడిని మనం ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకు పాస్వర్డ్ అంటే ఈమెయిల్ ఐడికి వచ్చింది కదా ఆ పాస్వర్డ్ని, లేదంటే ఇంతకుముందు మీరు ఇన్స్టాల్ చేసేటప్పుడు మీకు కనబడి ఉంటుంది ఆ పాస్వర్డ్ని మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను నా డీటెయిల్స్ అనేది నేను ఇక్కడ ఎంటర్ అనేది చేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ నా డీటెయిల్స్ అనేది ఇచ్చేసాను ఫ్రెండ్స్. ఇచ్చిన తర్వాత నేను సైన్ ఇన్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను. ఈ విధంగా సైన్ ఇన్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయగానే వెంకటేష్ యొక్క mobile డీటెయిల్స్ మొత్తం నాకు ఇక్కడ కనబడుతున్నాయి. చూడండి, వెంకటేష్ వాడుతున్న mobile మోడల్ వచ్చేసి LS5010. ఇంకా GPS అనేది ఆన్లో ఉంచాడు ఫ్రెండ్స్. ఇంకా IME number కనబడుతుంది. అదేవిధంగా వెంకటేష్ మొబైల్లో ఇప్పుడు ఇంటర్నెట్ అనేది ఆఫ్లో ఉంది ఫ్రెండ్స్. మీరు ఖచ్చితంగా ఇంటర్నెట్ అనేది ఆన్లో ఉన్నట్లయితే మాత్రమే ఈ సర్వీస్ని మీరు చూడగలరు. ఓకేనా? ఇంకా దాని కింద చూడండి ఫ్రెండ్స్, కాంటాక్ట్స్ ఉంది, అదేవిధంగా పక్కన sms ఉంది, అటు పక్కన మీకు call లాగ్స్ ఉన్నాయి. ఓకేనా? ఇంకా దాని కింద చూడండి, టుడే ఉంది, రేంజ్ ఉంది, ఇంకో ఆన్లైన్ ఉంది. అంటే GPS అయితే ఆన్లో ఉంది కాబట్టి ఆన్లైన్ అని చూపిస్తుంది. ఇంకా టుడే అనే ఆప్షన్ ఏమిటంటే ఈరోజు వెంకటేష్ ఎక్కడెక్కడ తిరిగాడు అని చెప్పి మొత్తం డీటెయిల్స్తో సహా నాకు మ్యాప్ ద్వారా కనబడతాయన్నమాట. నేను మీకు ఒకటొకటిగా చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఫస్ట్ వచ్చేసి ఇక్కడ కాంటాక్ట్ ఉంది కదా, ఈ కాంటాక్ట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను. కాంటాక్ట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి ఈ పేజ్ నేను కొద్దిగా జూమ్ అవుట్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ విధంగా చేసినట్లయితే వెంకటేష్ యొక్క మొబైల్లో ఉన్నటువంటి call డీటెయిల్స్ మొత్తం మీకు ఇక్కడ కనబడుతుంది. అంటే కాంటాక్ట్స్ డీటెయిల్స్ అన్ని ఇక్కడ మీకు కనబడుతుంది. ఇంకా దాని కింద చూడండి sms ఉంది. ఈ sms అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ వెంకటేష్కి వచ్చిన SMSల డీటెయిల్స్ మీకు ఇక్కడ కనబడతాయి. ఇంకా దాని కింద చూడండి call లాగ్స్ ఉంది. దీనిపైన క్లిక్ చేసినట్లయితే వెంకటేష్ ఎవరెవరికి ఫోన్ చేశారు, లేదంటే వెంకటేష్కి ఎవరెవరు call చేశారని చెప్పి మొత్తం డీటెయిల్స్ మీకు ఇక్కడ కనబడుతుంది విత్ డేట్ అండ్ టైంతో సహా. ఓకేనా? ఇంకా దాని కింద చూడండి ఫ్రెండ్స్ whatsapp ఉంది. ఈ whatsapp అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే నేను మీకు ముందే చెప్పాను ఫ్రెండ్స్, ఈ ఫీచర్ అనేది రూటెడ్ అయిన మొబైల్లో మాత్రమే వర్క్ అవుతుంది. ఇది కూడా రూటెడ్ మొబైలే, కానీ కింద ఒక మెసేజ్ ఉంది ఫ్రెండ్స్, అదేదో చదువుతాం చూడండి. No data, wait for data uploading. అంటే మనకు ఈ డేటా అనేది అప్లోడ్ అవుతుంది, దీనికి కొద్దిగా సమయం అనేది పడొచ్చు. ఓకేనా? ఇంకా దాని కింద చూడండి ఇంకో ఆప్షన్ ఉంది. ఈ ఆప్షన్ కూడా same to same mobile rooted అయి ఉంటే మాత్రమే ఈ ఫీచర్ అనేది మీకు వర్క్ అవుతుంది. ఇది కూడా సేమ్ టు సేమ్ ఇక్కడ నో డేటా ఉంది, వెయిట్ ఫర్ డేటా అప్లోడింగ్ అంటుంది. ఓకేనా? ఇవి కాకుండా టాప్లో మీకు ఇంకా కొన్ని సెట్టింగ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ సెట్టింగ్స్ గురించి నేను ఇప్పుడు చెప్తాను. ఇక్కడ మీరు గమనించినట్లయితే ట్రాకింగ్ డివైస్ అనేసి ఒక ఆప్షన్ ఉంది. ఈ ట్రాకింగ్ డివైస్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇప్పటికీ వెంకటేష్ mobile యొక్క డీటెయిల్స్ని నేను spy చేస్తున్నాను కాబట్టి ఒకే డివైస్ ఉంది. మీరు యాడ్ ఏ డివైస్ అనే ఆప్షన్ పైన ప్లస్ ఉంది కదా, ఈ ప్లస్ పైన క్లిక్ చేసినట్లయితే ఇంకా మీ ఫ్యామిలీ మెంబర్స్ని ఎవరెవరు మీరు వాచ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళని ఇక్కడి నుంచి యాడ్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా? ఇంకా నెక్స్ట్ ఆప్షన్ చూడండి. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి కాంటాక్ట్ ఐకాన్ ఉంది ఫ్రెండ్స్. ఈ కాంటాక్ట్ ఐకాన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే మీ బ్యాలెన్స్ చూపిస్తుంది. ఎందుకంటే ఇది 14 డేస్ ట్రయల్ వర్షన్ మాత్రమే. 14 డేస్ తర్వాత ఈ సర్వీస్ అనేది ఆగిపోతుంది. మీరు ఈ సర్వీస్ని మళ్ళీ డబ్బులు ఇచ్చి కొనుక్కోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, నా యొక్క సజెషన్ ఏమిటి అంటే మీరు ఎవరు ఈ సర్వీస్ని పర్చేస్ చేయకండి. ఎందుకంటే మీరు spy చేస్తున్నది మీ ఫ్యామిలీ మెంబర్స్నే కాబట్టి ఆ mobile అనేది మీ ఇంట్లో ఎప్పుడు ఉంటుంది. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈమెయిల్ ఐడి అనేది మార్చుకోవచ్చు. అంటే మీరు ఒక ఈమెయిల్ ఐడిని కొత్తదాన్ని క్రియేట్ చేయండి, ఇంకా 14 రోజుల తర్వాత ఇంకో ఈమెయిల్ ఐడిని క్రియేట్ చేయండి, ఆ తర్వాత ఇంకో 14 రోజులు ఇంకో ఈమెయిల్ ఐడిని క్రియేట్ చేయండి. ఈ విధంగా 14 డేస్ 14 డేస్ తర్వాత ఒక్కొక్క ఈమెయిల్ ఐడి కొత్తగా క్రియేట్ చేసి ఆ మొబైల్లో ఇన్స్టాల్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అంతేగాని ఎవరు కానీ డబ్బులు ఇచ్చి కొనుక్కోకండి. ఓకేనా? ఇంకా నెక్స్ట్ ఆప్షన్ చూడండి, మ్యాప్. ఈ మ్యాప్ పైన మీరు క్లిక్ చేయగానే ఈ మ్యాప్ అనేది చూపిస్తుంది ఫ్రెండ్స్. కానీ ఇప్పటికీ వెంకటేష్ మొబైల్లో ఇంటర్నెట్ ఆఫ్లో ఉంది. సో ఇది ఇక్కడ వర్క్ చేయదనుకుంటాను, ఎందుకంటే నో డేటా అని రావచ్చు. ఓకేనా? ఇంకా నెక్స్ట్ ఆప్షన్ చూడండి, నోట్స్. ఈ నోట్స్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ నుంచి దీనికి సంబంధించిన డీటెయిల్స్ మీరు ఇక్కడ నోట్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ చూడండి ఫ్రెండ్స్, సెట్టింగ్. ఈ సెట్టింగ్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ నుంచి మీరు పాస్వర్డ్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. అప్పుడే ఉండింది కదా 4467 సంథింగ్, ఆ పాస్వర్డ్ని మీరు ఇక్కడ చేంజ్ అనేది చేసుకోవచ్చు. ఇంకా ఈ ట్రాకింగ్ డీటెయిల్స్ అనేది ఎవరికైనా మీరు షేర్ చేయాలనుకుంటే ఇక్కడ షేర్ ట్రాక్స్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయొచ్చు. ఇంకా ఈమెయిల్ నోటిఫికేషన్ పైన మీరు క్లిక్ చేసి మీ మెయిల్కి నోటిఫికేషన్ వచ్చే విధంగా మీరు ఇక్కడ నుంచి సెటప్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇంకా నెక్స్ట్ ఆప్షన్ ఉంది ఫ్రెండ్స్, దానిపైన నేను క్లిక్ చేయగానే ఇక్కడ నేను లాగౌట్ అయిపోతాను. ఓకేనా?
ఇప్పుడు చూడండి, ఒకసారి మనము ఇక్కడ టుడే అనే ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ వెంకటేష్ ఎక్కడెక్కడ తిరిగారు అని చెప్పేసి దాని గురించి చూద్దాం. సో నేను టుడే అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను ఫ్రెండ్స్. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి సెర్చ్ చేస్తుంది, కానీ ఇక్కడ నో డేటా అంటుంది. అంటే మనకు ఇప్పటికీ ఇంటర్నెట్ ఆఫ్లో ఉంది కాబట్టి మనకు ఆ డీటెయిల్స్ అనేది కనబడట్లేదు. ఒకవేళ వెంకటేష్ ఇంటర్నెట్ ఆన్ చేసినట్లయితే అతను ఎక్కడెక్కడ తిరిగాడు మొత్తం డీటెయిల్స్ మీకు కనబడతాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క మొబైల్ ని ఏ విధంగా SPy చేసి వాళ్ళని గమనించవచ్చో మీకు అర్థమైంది అనుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే. ఉంటాను ఫ్రెండ్స్, జై హింద్.